హలో అండి, నేను Dubai లో మీ తెలుగు అమ్మాయిని. ఈరోజు వీడియోలో మటన్ గ్రేవీ కర్రీ నా స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ లేక అయితే వెళ్ళిపోదాము. నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. అండ్ శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసేసుకొని 2 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని చెక్క, లవంగాలు, ఏలకలు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టుకొని 10 విజిల్ వచ్చినంత వరకు కుక్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ అన్నీ, పుదీనా, కొత్తిమీర కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాలు మళ్ళీ కొన్ని వేసుకొని వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయినంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా మనం మటన్ ముక్కలు కుక్కర్లో కుక్ చేసుకున్నాం కదా, ఆ మటన్ ముక్కలు వేసేసుకొని టమోటా ముక్కలు అండ్ 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పసుపు అండ్ ధనియాల పొడి, గరం మసాలా అండ్ మటన్ మసాలా వేసేసుకొని ముందుగా మనం కుక్కర్లో పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, ఉడకబెట్టుకున్న వాటరు, అది కూడా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూడాలి. అండ్ ముందుగా మనం పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, పెరుగు తీసుకొని అండ్ పుదీనా, కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మనకు మటన్ ఎక్కువసేపు ఉడికితేనే సాఫ్ట్గా మంచిగా ఉంటుంది. అండ్ చివరిగా మెంతి కూరాకు అండ్ కొత్తిమీర లాస్ట్లో చల్లుకుంటే మనకు ఆల్మోస్ట్ డన్ అయిపోయింది మటన్ కూర. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకు almost mutton gravy curry ready అయిపోయింది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా కుక్ అయిపోయిందో. ఇందులోకి నేనైతే మా స్టైల్లో అండ్ కుస్కా చేశాను. కుస్కా దానికైతే అయిపోయింది. ప్లేట్ తీసుకొని తింటున్నాం అనమాట. ఇప్పుడు Dubai లో టైం వచ్చి 3 అవుతుంది. ఇక్కడ సండే వచ్చి హాలిడే ఉంటుంది కాబట్టి కొంచెం లేట్గా లేచి వండుకొని ఇప్పుడైతే తింటున్నాము. అండ్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. Bye.